KL రాహుల్ దగ్గరికి వచ్చేద్దాం. అండ్ సేనా కంట్రీస్లో చాలా చాలా ఎఫెక్టివ్ అండ్ తన ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాడు అని అనుకున్నాం. ఎగ్జాక్ట్లీ అదే చేస్తున్నాడు. కాకపోతే ఈసారి ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో రోహిత్ శర్మ మిస్ అవ్వడం వల్ల ఓపెనర్గా వచ్చాడు. తను ఏంటో ప్రూవ్ చేసుకున్నాడు. ఆ తర్వాత అదే కంటిన్యూ చేస్తున్నాడు.
యా, రోహిత్ శర్మ మిస్ అవటం వల్ల తన రొట్టె మెక్కు విరిగి నేతిగిన్నెలో పడినట్లుగా అయిపోయింది తన పరిస్థితి కనుక చూసుకుంటే. ఎందుకంటే you needed a solid, Australia కండిషన్స్లో you needed solid opener. ఎందుకంటే ఓపెనింగ్ మంచి స్టార్ట్స్ వస్తేనే మిగతా వాళ్ళు రావటం ఈజీ అవుతుంది. అంటే ఏదైతే ఒకప్పుడు మనం చూస్తే కనుక పుజారా చేసిన రోల్ ఏంటి, ఓ బాల్ నెంబర్ ఆఫ్ బాల్స్ ఆడుతున్న కొద్దీ ఆ షైన్ ఎప్పుడైతే వెళ్ళిపోతుందో తర్వాత మిడిల్ ఆర్డర్కి ఈజీ అవుతుంది. బట్ ఇక్కడ అదే రోల్ క్లియర్గా ప్లే చేస్తుంది KL Rahul. It's been phenomenal, outstanding ఆడుతున్నాడు. టెక్నికల్గా కూడా చాలా చాలా మంచిగా ఆడుతున్నాడు. స్టెబిలిటీ ఉన్నది, ఆడే షాట్స్ కూడా ఏది ఆడాలి ఏది వదలాలి. ఆస్ట్రేలియాలో మోస్ట్ ఇంపార్టెంట్ ఎన్ని బాల్స్ వదిలితే అంత మంచిదే. అదే ఎగ్జాక్ట్గా ఒక పర్ఫెక్ట్ టెంప్లెట్లో ఆడుతున్నాడు కాబట్టి రెండు టీంలు, of course Travis Head runs కొడితే కొట్టాడు, someone who's full of class, technical సౌండ్గా expect చేసిందంటే మాత్రం తప్పకుండా అది KL రాహుల్ అని చెప్పుకోవచ్చు.